హాయ్ అండి, నేను చిన్న చేపలు చింతకాయ వేసి వండాను. అవి ఎలా వండానో చూపిస్తా అండి. చేపలు ఫస్ట్ తెచ్చుకున్నప్పుడు మామూలుగా ఉట్టి వాటర్తో బాగా కడగాలండి. కడిగిన తర్వాత కాస్త పెరుగు, పసుపు, మజ్జిగ ఉన్నా పర్లేదండి, ఉప్పు వేసుకుని మంచిగా చేపలకి పట్టించేయాలి. ఎందుకంటే చిన్న చేపలు బాగా స్మెల్ వస్తాయి. అవి పోవాలంటే అండి ఇది బాగా పట్టించి, అదే పెరుగు, ఉప్పు, పసుపు బాగా పట్టించేసి బాగా కలిపి నీట్గా 4-5 సార్లు కడిగేసుకోవాలండి. ఇవి పొట్ట తీసేసి వచ్చినాయి, అందుకని నేనైతే ఇలాగే వండేసాను. కొందరికి ఇష్టం లేకపోతే తలకాయలు తీసేసుకోవచ్చు. మామూలుగా పొట్ట బాగా ఉంటుంది చూడండి, అది తీసేసి వచ్చినాయి అన్నమాట. ఇలా మజ్జిగ అది వేసండి 4-5 సార్లు బాగా కడిగితేనే ఇది వాసన రాకుండా ఉంటుంది కూర, లేకపోతే స్మెల్ వచ్చేస్తుంది. ఎంత బాగా కడిగితే కూర అంత బాగుంటుందండి. చిన్న చేపలు తెచ్చుకున్నప్పుడు ఎప్పుడైనా ఎక్కువ సార్లు కడుక్కోవాలి. కడిగి అవి పక్కకు పెట్టేసుకుని ఆయిల్ వేసుకుంటున్నానండి. ఫస్ట్ ఆయిల్ వేసుకుని ఉల్లిపాయ ముక్కలు వేసుకుంటున్నాను. ఉల్లిపాయ ఒక 2 మీడియం సైజు ఉల్లిపాయలు వేసానండి. కొద్దిగా పసుపు, ఒక పచ్చిమిర్చి వేసాను. కొద్దిగా పసుపు, ఉప్పు వేసుకోవాలి. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నానండి ఒక స్పూను. కారం వేసుకోవాలి. మనం తీసుకున్న చేపలకి సరిపడగా కారం వేసుకోవాలండి. నేను నా దగ్గర నేను తీసుకున్న చేపలండి హాఫ్ కేజీ కన్నా కొంచెం ఎక్కువ ఉంటాయి. ఒక స్పూను ధనియాలు జీలకర్ర పొడి వేసానండి. ఒక స్పూన్ ఏమో గరం మసాలా వేసాను. మా గరం మసాలా వేసింది మిస్ అయిందండి. అలాగే 4 స్పూన్ల అలాగా చింతకాయని మిక్సీ పట్టానండి. చింతకాయ గుజ్జు, మామూలు చింతకాయ పొట్టు నిలవ పెట్టుకుంటాం కదా, మిక్సీ పట్టుకుని అది ఒక 4 స్పూన్లు వేసాను. మనం తీసుకున్న దాన్ని బట్టి అండి ఎంత పులుపు కావాలో అంత వేసుకోవాలి. మిక్సీ పట్టేసి వేసానండి. అది వాటర్ వేసుకోవాలి.
ఉప్పు పసుపు వేసండి. చింతకాయ తొక్కి పెట్టుకుంటాం కదా నిలవది, అది తీసుకునండి మిక్సీ పట్టుకున్నాను. కొద్దిగా తీసుకుని అది ఒక 4 స్పూన్ల వరకు వేసాను టీ స్పూన్ తోటి. వాటర్ పోసేసుకోవాలి. వాటర్ పోసండి మూత పెట్టేయాలి. కొంచెం మసిలిన తర్వాత మనం ఈ నీట్గా కడిగి పెట్టుకున్న చేపలు వేసేసుకోవాలండి. ఈ చేపలు మనకి మొత్తము ముళ్ళు కూడా కనిపించదండి, తలకాయతో పాటు తినేయచ్చు. ఎందుకంటే ఈ చిన్న చేపలు అవి తినే వాళ్ళకే తెలుస్తుంది. తలకాయ అవి ఏమి మనకి ఇబ్బంది ఏం కనిపించదు, తినేయచ్చండి. ముళ్ళు కూడా ఏమి ఉండవు, మామూలుగా నమిలేయచ్చు. చాలా మంచిదండి ఇది. బాలింతరాలు వాళ్ళు కూడా తింటే పాలు పడతాయి అంటారు. చిన్న చేపలు ఎవరు తిన్నా మంచిదండి. ముళ్ళు కూడా ఏమి మనకి తీసి పక్కకు పెట్టుకోవాల్సిన అవసరం లేదు, నమిలేయచ్చు. ముళ్ళు గుచ్చుకుంటాయి అనే ఇబ్బంది ఏమి ఉండదండి. తలకాయ ఇష్టం లేకపోతే తలకాయ తీసేసుకుని, కొందరు తలకాయతో తినరు, కానీ తలకాయ కూడా బాగుంటుందండి, మంచిది కూడా హెల్త్కి. చింతకాయ పులుసుతో ఈ చిన్న చేపల కూర అయితే చాలా బాగుంటుందండి, చాలా టేస్ట్గా బాగుంటుంది. ఇష్టం, మా చేపలంటే ఇష్టమైన వాళ్ళు ఈ కూరని చాలా ఇష్టంగా తింటారు. చింతకాయతో అది టేస్ట్ వేరే వస్తుందండి. దగ్గరికి వచ్చిన తర్వాత కొత్తిమీర వేసుకోవాలి. ఉప్పు కారం చూసుకునండి, మనం ఎంత కారం పడుతుందో అది చూసుకుని వేసుకోవాలి. పుల్ల పుల్లగా చాలా బాగుంటుందండి కూర అయితే. మనం మామూలుగా తిన్న అన్నం కన్నా ఇంకా డబల్ తినొచ్చు, అంత బాగుంటుంది టేస్ట్. ఎవరికైనా ఇష్టమైతే ఇలా ఒకసారి చేసుకుని చూడండి. నా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ ఎవరికైనా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you.